చిట్యాల గ్రామ పంచాయతీలో వేసవికాలంలో నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకున్నామని జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మేజర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి బొల్ల రవికుమార్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో సిబ్బందిచే పారిశుద్ధ్యం, మురికి కాలువలు శుభ్రం చేయుట, హరితహారం, మొక్కలు పెంపకం, నర్సరీ, పల్లె ప్రకృతి వనాలు, పచ్చదనం, జాతీయ ఉపాధి హామీ పథకంలో 500 మంది అభివృద్ధి పనులు చేస్తున్నామని, సకాలంలో గ్రామ పంచాయతీ సర్టిఫికేట్స్, పెన్షన్ల పంపిణీ, వీధి లైట్ల నిర్వహణ పనులు చురుగ్గా చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ విధి నిర్వహణ చేస్తున్నామని తెలిపారు.
అదేవిధంగా మా దగ్గర ఉన్న ప్రతి స్తంభానికి వీధి లైట్లు పాడైపోయిన వెంటనే వాటి యొక్క అమర్చడం వితిన్ the ఒక 4-5 రోజులలో మేము నిర్వహించడం జరుగుతుంది. అలాంటి మా దృష్టికి వచ్చినట్టయితే ఎలాంటి సమస్యలు లేకుండా పరిష్కరించడానికి శాయశక్తులా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారి మరియు జిల్లా పంచాయతీ అధికారి, అది డివిజనల్ పంచాయతీ అధికారి గారి, అదేవిధంగా మండల ప్రజా పరిషత్ అభివృద్ధి చిట్యాల గారి మరియు మండల పంచాయతీ అధికారి గారి సహాయంతో మరియు అదేవిధంగా మా గ్రామ ప్రజల సహాయ సహకారాలతో విధులను సక్రమంగా నిర్వహించి నేను వారికి సేవ చేయగలుగుతున్నాను. నమస్కారం. నా పేరు గోల రవికుమార్, పంచాయతీ కార్యదర్శి, చిట్యాల మేజర్ గ్రామ పంచాయతీ యందు గత 2 సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నాను. ప్రస్తుతం సర్పంచుల పదవి కాలం ముగిసినందున ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. ఈ వేసవి కాలంలో నీటి ఎద్దడి లేకుండా ప్రత్యేక అధికారి సహాయంతో ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా మేము మా యొక్క నర్సరీ, చిట్యాల నర్సరీ యందు 11,000 మొక్కలను పెంచడం జరుగుతుంది. వీటిని జూన్ మొదటి వారంలో ఇంటింటికి 6 మొక్కలు పంచడం జరుగుతుంది. అదేవిధంగా రెవెన్యూ ప్లాంటేషన్ కొరకు నిర్వహణ మరియు 5 పల్లె ప్రకృతి వనాల నిర్వహణ కొరకు కూడా ఈ మొక్కలను రీప్లేస్మెంట్లో వాడుతాం. అదేవిధంగా ఉపాధి హామీ పనిలో భాగంగా మా దగ్గర 3 చెరువుల యందు ఎంఐ ట్యాంక్ పనులు నిర్వహిస్తున్నాం. అందులో 565 మంది లేబరు రోజు పనికి రావడం జరుగుతుంది. వారి యొక్క వేతనాలు సకాలంలో చెల్లించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి వచ్చే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు మరియు డెత్ సర్టిఫికెట్లు ఆ విధంగా మేము ఎప్పుడప్పుడు సమస్యలు పరిష్కరించడం జరుగుతుంది. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలు గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్లో భాగంగా మేము మురికి కాలువలు నుండి మట్టి తీయించడం జరుగుతుంది. అదేవిధంగా వీధుల వెంట ఉన్న చెత్త మరియు ట్రాక్టర్తో తడి చెత్త, పొడి చెత్త డంప్ చేయడం జరుగుతుంది. కాంపోస్ట్ కూడా తయారు చేయడం జరుగుతుంది.